गया <laughs> अध्यत <laughs> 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 బాబా గారికి పెద్దలకు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు హెచ్ఆర్ ఆర్టి హర్షారెడ్డి గారికి అనుష్కారెడ్డి గారికి బషీద్ గారికి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన యూత్ పేరు పేరున నమస్కారాలు మేము అభివృద్ధి ఏయంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది మా కుటుంబం నలభై ఏళ్ళ రాజకీయాలు ఉన్నారు ఒక మాట ఇస్తే తప్పకుండా అది వారికి ఇచ్చిన విధంగా అది పాటిస్తాము ఇవాళ ఈ జాబ్ వచ్చిన స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి వంద రోజుల మన ముఖ్యమంత్రి గారు అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మన పిఎం నరేంద్ర గారు సహకారంతో ఒక ప్రజా ప్రభుత్వం సాగుతోంది ప్రజాపారు సాగుతోంది అదే స్ఫూర్తితో మేము కూడా ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలో భాగంగా ఎంతో మంది తల్లిదండ్రులు చెప్తున్నారు ఇట్లా పిల్లలు బీటెక్ చదువుతున్నారు ఎండిఏ చదువుతున్నారు అందులో భాగంగానే మేము ఇక్కడ దర్శలో ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది హెచ్ఆర్ హెచ్ఆర్టీ ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ సంబంధించిన వివరాలు ఏంటంటే ఆ టీం వాళ్ళు ఎప్పుడూ దర్శలో అందుబాటులో ఉంటారు మేము ఈ టీం ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి యొక్క యువతను టచ్ చేస్తాము ప్రతి ఒక్క గడప ఫ్యామిలీ అందరినీ కలుస్తుంటాము డేటా కలెక్ట్ చేస్తారు అందులో భాగంగానే ఫోర్ మంత్స్ అవకాశాలు కల్పిస్తుంటాము ఎవరికైనా మీరు దాని గురించి మర్యాబద్దు ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తారు త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ జాబ్స్ లో తీసుకుంటారు మనం చూస్తూనే ఉన్నాం మన సీఎం గారు మొన్న విజయవాడలో భారత బాధితుల ప్రజల్ని కాపాడేందుకు ఎలా నిరంతరం కృషి చేశారు అక్కడే ఉంది పరిస్థితులన్నీ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ యథానికి వచ్చేలా అక్కడే ఉండి పోరాడారు వారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ప్రజలకు ఎంతో కొంత మా శక్తి తగ్గట్టుగా కృషి చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము దీనివల్ల ఎంతో కొంత మేలు జరుగుతుందని నేను భావిస్తున్నాను అందరూ యువత అన్ని ఇంటర్వ్యూలో పాల్గొనండి పార్టీలకు అతీతంగా వచ్చి యువత పాల్గొనండి మీరు రేపు భవిష్యత్తు భవిష్యత్తు నెక్స్ట్ జనరేషన్ చేతిలో ఉంది మీరందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మేము ఎప్పుడు ఇక్కడే మీ పంటలో అందుబాటులో ఉంటాము డ్యాక్ అభివృద్ధికి మేము నిరంతరం కృషి చేస్తాము